దీనివల్ల కష్టాలు రాని ఏమన్నా రాని నేను మాత్రం దీన్ని విడిచిపెట్టను, కానీ నీ అనుగ్రహం నాకు అట్లాగే ఉండాలా. వాళ్ళకు వచ్చిన ప్రతిబంధకాలు ఎందుకు నేను ఊహించాను ముందుగానే, ఎందుకంటే అప్పటికే బాధల్లో కూరుకుపోయింది కనుక జీవితం. కనుక ఈ కష్టాలు ఈ కన్నీళ్లు ఒకవైపు ఉండినా నీ సేవ నిరంతరం జరిగేటువంటి భాగ్యాన్ని నువ్వు కల్పించాలి. అందుకని దీనికి నేను గిరిధారి అని పేరు పెట్టుకుంటూ ఉన్నా. రంగనాథానంద స్వామి అడిగారు, ఎందుకని గిరిధారిని పేరు పెట్టావని అడిగితే ఇదంతా చెప్పాను ఆయనకి. గిరిధారిని పేరు పెట్టడానికి కారణం ఏంటి అని. ఫస్ట్ మ్యాగజైన్ మొదట మనకు రిలీజ్ అయినప్పుడు మొదటి ప్రతిని ఆయన విడుదల చేసింది స్వామి రంగనాథానంద. ఇప్పుడు స్వామినర్లో అది కూడా వేశాం, ఆయన ఫోటో, ఆయన విడుదల చేస్తున్న ఫోటో కూడా. కనుక నన్ను అడిగారు, గిరిధారి అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని. అప్పుడు నేను చెప్పాను, ఇది నా ఉద్దేశం. Oh, it is fine, it is fine, go ahead అన్నారు పాపం ఆ రోజు. ఆ తరువాత ఈ గిరిధారి రచనా వ్యాసంగంలో కానీ దీని నిర్వాకంలో కానీ నేను ఎదుర్కొన్నటువంటి బాధలు కష్టాలు అది అనూహ్యమైనటువంటివి. అందుకనే ఈరోజు ఒక్కసారి అసలు ఆ సోవెనర్కి కూడా నేను గిరి ప్రదక్షిణం అని పేరు పెట్టాను. ఒక్కసారి గిరిధారి చుట్టూ తిరిగితే ఏం జరిగిందా for the last 2.5 decades అని ఈ 2.5 దశాబ్దంగా 25 సంవత్సరాలుగా ఒక చేతి మీదుగా ఇది నడిస్తే ఎన్నెన్ని బాధలకు గురయ్యానో నాకే తెలుసు. 4000 ప్రతులతో ఆ రోజు ప్రారంభం చేశాం. జీవిత సభ్యులే లేరు. 400 రూపాయలు ఉంటే 300 రూపాయలు, 250 రూపాయలే ఉన్నది. కానీ ఈరోజు మీ అందరి యొక్క ప్రేమలైతేనేమి, మీ అందరిలో దూరి ఆయన చేయించడం అయితేనేమి, ఒక రీజనల్ లాంగ్వేజ్లో, ఓ ప్రాంతీయ భాషలో ఉండేటువంటి ఆధ్యాత్మిక పత్రికకి కానీ అంటే మినిమం ఒక 20,000 జీవిత సభ్యులుండారు అనేటువంటిది నా భూతో నా భవిష్యత్ అని మాత్రం నేను చెప్తున్నా. ఒకవేళ నా భవిష్యత్ అనను, భవిష్యం అంటే భవిష్యత్తులో జరగాలని కోరుకునేటువంటి వాడిని, కానీ ఏమో పరమేశ్వరుని యొక్క అనుగ్రహం. అందువల్ల గిరిధారి ఇంత వైభవంగా దీన్ని చేయడానికి కూడా కారణం ఏంటి అంటే నా హృదయంలో ఉంది అది. పరమేశ్వరుడు ఆ రోజు నేను ప్రార్థన చేసి స్టార్ట్ చేస్తే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎట్లా నడిపించాడో, వాళ్ళని ఎట్లాగైతే కొండ ఎత్తి కాపాడాడో నన్ను కూడా అట్లాగే కాపాడాడనే విషయం నాకు ఆయనకే తెలుసు గనక ఈరోజు గిరిధారి రజతోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇది ఉద్ధృత నగ నగబీధనుజ. నెక్స్ట్ పాయింట్ నగబి ధనుజ. ఇది నగబిత అనుజ అంటే తమ్ముడు. ఎవరికి? ఇంద్రుడికి తమ్ముడు. అందువల్ల చూడండి ఎంత దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందే చూస్తే. ఉద్ధృత నగ, ఇప్పుడు మనం గోవర్ధనగిరిని అర్థం చేసుకున్నాం. నగబిధనుజ, అయ్యా ఇంద్రుడికి తమ్ముడా, దీనికేంది మళ్ళీ? అది శంకర రాశారు కనుక చాలా జాగ్రత్తగా చూడాలి మనం. నగభిధనుజ, ఇంద్రుడికి ఆయన తమ్ముడు గనక, అంటే దితి అదితులు ఉండారు కదా కశ్యప మహర్షికి, కాబట్టి వాళ్ళల్లో దేవతలు అదితికి రాక్షసులు దితికి పుట్టారు, కశ్యప మహాపురుషు. ఆయనకి ఇద్దరు భార్యలు అయితే. కాబట్టి ఆ దేవతల్లో ఇప్పుడు అదితి కుమారుడుగా పుడతాడు మన వామనమూర్తి ఉపేంద్రుడు. అంతకుముందే దేవతలు పుట్టిండారు కదా, కనుక ఆ దేవతలకు రాజు సురరాజు ఇంద్రుడు గనక ఇంద్రుడు ముందు పుట్టిండాడు, తర్వాత వామనమూర్తి పుడతాడు గనక ఆయనకైనా తమ్ముడు. అదే ఆడ నగవే ధనుజ. అందువల్ల ఉపేంద్ర, ఉపేంద్ర శబ్దం అది వామన ఉపేంద్ర అంటే. కాబట్టి అంటే ఇంద్రం ఉపగత, అది ఆయన ముందు పుట్టాడు, ఆయన అనుసరించి ఈయన పుట్టాడు ఆయన తరువాత, అది ఉపగత. ఇంద్రం ఉపగత అనుజత్వేన ఇతి, తమ్ముడుగా పుట్టాడు. ఇంద్రం ఉపగత అనుజత్వేన అంటే కాబట్టి ఇంద్రుణ్ణి తమ్ముడులాగా అనుసరించి ఆయన పుట్టిన తర్వాత ఈయన పుట్టాడు గనక ఇంద్రం ఉపగతం, అది ఆడ ఇంద్రోపగతం. ఇంద్ర ఉపగత అనుజత్వేన ఇతి నగభిధనుజ ఉపేంద్ర వామన. ఇంకో మాట చెప్పాలంటే వామనుడు అని అర్థం. కాబట్టి ఇది వామన శబ్దం. ఇంకొకటి కూడా ఉంది ఉపేంద్ర శబ్దంలో. గోవర్ధనగిరి కాదు ఇప్పుడు జరిగింది, గోవర్ధనగిరి చూచాం ఇప్పుడు. అక్కడ ఇంద్రుడి యొక్క గర్వం అనగడం కూడా మనం చూచాం. పుట్టుకలో స్వామి కన్నా ముందు పుట్టినచ్చు ఉండొచ్చు కానీ ఇంద్రుడు దేహము, కానీ వైభవంలో చూస్తే ఈయన ఉపేంద్ర అంటే ఉపరి ఇంద్ర ఉపేంద్ర, సుపీరియర్ టు ఇంద్ర, ఉపరి ఆయనకు పైన ఉండేటువంటి వాడు వైభవంలో. అది గోవర్ధనగిరిలో నిర్ణయం అయిపోయింది కనుక ఉపరి ఇంద్ర ఉపేంద్ర ఇతి. కాబట్టి ఇంద్రస్య ప్లీజ్, ఇంద్రస్య అపి ఉపరివర్తతే, ఉపరి మీన్స్ ఉపరివర్తతే, ఆయన కన్నా వైభవోపేతంగా చరించినటువంటి వాడు కనుక ఉపేంద్రుడు అని. ఈయన వామనమూర్తి కనుక మొట్టమొదటిది గోవర్ధనగిరిధారి, తర్వాత వామనమూర్తి. నగభిదనుజ అంటే బలిం వామన రూపేణ యాచితవాన్. బలిం అంటే బలిచక్రవర్తి అని, వామన రూపేణ, వామనుడు అంటే పుట్టివాడు, డ్వార్ఫ్ అని అర్థం. వామన శబ్దం ఏంటంటే పుట్టివాడు అని అర్థం. పుట్టివాళ్ళంతా వామనుడు అని కాదు, వామనుడు పుట్టివాడు, సరేనా అది. కాబట్టి బలిం వామన రూపేణ యాచితవాన్ ఇది వామనః అంటే పొట్టివాడు రూపంలో వచ్చి 3 అడుగులు దానం అడిగాడు కాదు, యాచించాడు కాదు, అందుకని వామనః పొట్టివాడు అని అర్థం. ఇదొకటి. వామన శబ్దార్థం చూస్తే సంభజనీయ, సంభజనీయ వామనః అంటే సమ్యక్ భజనీయ, చక్కగా ఆరాధించదగినటువంటి వాడు, చక్కగా పూజించదగినటువంటి వాడు, సర్వసంపూజ్యుడు, అందరూ కూడాను పూజించదగినటువంటి వాడు గనక వామనః.
ఎక్కడున్నాడు వామనుడు? మధ్యే వామనమాసీనం, కఠోపనిషత్. మధ్యే మర్చిపోయారా? మధ్యే ఇంకానా కఠోపనిషత్ స్వామీజీ తర్వాత ఇన్ని ఉపనిషత్తులు చెప్పినా ఇంకా మా దగ్గర నిలుస్తుందనే భ్రాంతి ఏంటి మీకు? మధ్యే అంటే హృదయ కుహర మధ్యే, మధ్యే వామనం ఆసీనం, ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడు. విశ్వే దేవే ఉపాసతే, విశ్వే దేవాహ ఉపాసతే. కాబట్టి ఈ ప్రపంచంలో ఉండేటువంటి దేవతలందరూ కూడాను సంభజనీయం, ఎవరైతే సమ్యక భజనీయం చక్కగా ఆయన్ని ఆరాధిస్తారో పూజిస్తారో ఆయన వామన మహర్షి. ఆయన ఎక్కడున్నాడండి? మధ్యే వామనం ఆసీనం, కఠోపనిషత్. చూడండి ప్రమాణం ఎట్లుందో. కాబట్టి మధ్య ఉన్నాడు వామనుడు, అంటే హృదయకుహర మధ్యే అంటే ఆత్మస్వరూపం, అదే పరమాత్మ స్వరూపం. కాబట్టి సంభజనీయ, సంభజనీయ. తమాషా చూడండి, ఇంతకుముందు గోవర్ధనగిరిలో, ప్లీజ్ కొద్దిగా సూక్ష్మమైన విషయం, గోవర్ధనగిరిలో ఇంద్రియాలకు రాజు ఇంద్రుడు, ఇంద్రియాణం రాజా ప్రభు. కనుక ఇంద్రియాలు ప్రభు అయినటువంటి ఇంద్రుడు యొక్క గర్వం అణచడం జరిగింది. అంటే ఇంద్రియ నిగ్రహం జరిగిపోయింది. ఫస్ట్ శ్లోక అవినయం అపనయ విష్ణు దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం. ఇంద్రియ నిగ్రహం జరిగిపోయింది. Okay, clear. ఎందుకని? ఇంద్రియాలకు రాజు కనుక ఇంద్రుడు, ఆయన గర్వం ఎప్పుడైతే అణిగిపోయిందో ఇంద్రియాలు నిగ్రహింపబడిపోయాయని అర్థం. ఇంకేం మిగిలి ఉన్నాయి? ఇంద్రియాలు ఎప్పుడైతే నిగ్రహింపబడ్డాయో మళ్ళీ వాటిని రెచ్చగొట్టడానికి ఇంద్రియ విషయాలు, సెన్సెస్ are controlled, ఇంద్రియాలు కంట్రోల్ అయిపోయినాయి. కానీ మళ్ళీ ఇంద్రియాల్ని రెచ్చగొట్టడానికి objects of the senses are in the world outside, బాహ్యంలో ఉన్నాయి విషయాలన్నీ, శబ్దాది విషయాలు బాహ్యంలో ఉన్నాయి. రూపం, రసం, శబ్దం ఎన్ని ఉన్నాయి కదా బయట. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాదులు బయట ఉన్నాయి. ఈ ఐదు బయట ఉన్నాయి. కాబట్టి శబ్దాది విషయాలు ఎప్పుడైతే బయట ఉన్నాయో ఇంద్రియాలను ఒకరు నిగ్రహిస్తూ ఉన్నప్పటికి కూడాను ఇంద్రియాణి ప్రమాధీని అర్జున హరంతి ప్రసభం మనః, ప్రమాదమైనటువంటి ఈ ఇంద్రియాలను ఆ విషయాలు మళ్ళీ లాక్కొని పోతాయి ప్రపంచంలోకి. అందువల్ల ఏం చేయాలన్నా తెలుసా? ఇంద్రియాలను నిగ్రహించిన తర్వాత ఇది గోవర్ధన గిరిధారి ఉద్ధృతనగా నగభిధనుజ సంభజనీయ వామనః. దీంట్లో చేయాల్సింది ఏమిటంటే ఇంద్రియాలు నువ్వు నిగ్రహించుకున్నావు కానీ మళ్ళీ వీటిని రెచ్చగొట్టకుండా ఉండాలంటే ఇంద్రియ విషయాల్ని కూడాను, విషయాల్లో కూడా నువ్వు జాగరూకుడివై ఉండాలి. ఎట్లా జాగరూకుడివై ఉండాలి?
ఇంద్రియ విషయాలు ఏవైతే ఉన్నావో ఇంద్రియాల్ని పరమేశ్వరుడికి సమర్పించవే. ఇంద్రియ విషయాలు ఉన్నాయి, శబ్ద స్పర్శ రూప రస గంధాలు, వాటిని కూడా పరమేశ్వరుడికి సమర్పిస్తూ పోవాలి. ఇది సంభజనీయ. ఎట్లా సమర్పిస్తావు? ఏ భావం వచ్చినా పరమేశ్వరుడిదే, ఏ భావం వచ్చినా పరమేశ్వరుడిదే. ఒక విషయం మనకు కావాలనిపించి